హాయ్, హలో, నమస్తే. నేను మీ Unique Sharath. Welcome to Unique. Thank you very much అండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks. ఈరోజైతే చాలా లేట్గా మనము కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి బయలుదేరడం జరిగింది. ఈ డెలివరీ మార్కాపురం చందమామ అపార్ట్మెంట్స్లో సాయి కిరణ్ హీరో అధినేత శ్రీ కృష్ణారెడ్డి గారి ఇంట్లో మనం ఈ సోఫాని అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది చాలా స్పెసిఫిక్ ఆర్డరు, చాలా కొత్తగా మనం తయారు చేయడం జరిగింది. ఈ మోడల్ మన కస్టమరే మనకి ఈ మోడల్ని ప్రిఫర్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి కంప్లీట్ 2 సీటర్ మనం పవర్ రిక్లైనర్స్తో చేయడం జరిగింది. అట్లాగే ఒక ట్రిపుల్ రిక్లైనర్ కూడా పవర్ రిక్లైనర్తో చేయడం జరిగింది. అట్లాగే ఒక టీపాయి 3 సీటర్ కూడా సేమ్ ప్యాటర్న్లో మనం చేయడం జరిగిందండి. దీని కంపెనీ కంప్లీట్గా మనం 40 density foam plywood construction use చేయడం జరిగింది. అలాగే 32 డెన్సిటీ సూపర్ సాఫ్ట్ కూడా యూజ్ చేయడం జరిగింది. సో 400 GSM క్లాత్ని దీంట్లో మనము యూజ్ చేసాము. సో కస్టమర్ అయితే చాలా చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యారండి. ఎందుకంటే కస్టమర్ ఫస్ట్ టైం నిజంగా మీ వర్క్ చూస్తే ఏదో సిటీలో నుంచి పెద్ద పెద్ద సిటీలో కంపెనీ బ్రాండెడ్ లాగా మనం చేసాము. సో అప్పుడు నేను కస్టమర్కి కూడా చెప్పడం జరిగింది, సార్ ఇది కూడా బ్రాండ్ సార్, మా బ్రాండ్ యూనిక్ అని చెప్పాను. సో మనల్ని ఇలా సపోర్ట్ చేస్తున్న ప్రతి కస్టమర్కి చాలా చాలా thanks అండి. ఎస్పెషల్లీ రెడ్డి గారికి నా సైడ్ నుంచి చాలా thanks అండి. ఎందుకంటే ఆర్డర్ తీసుకొని వెళ్ళినప్పుడు ఆయన నన్ను చాలా సపోర్టివ్గా, అసలు నువ్వు దీంట్లోకి ఎలా వచ్చావని చాలా బాగా అడిగారు. సో ఇలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank.